అది చీరాల అనే చిన్న గ్రామం. ఆ గ్రామంలో శంకరమ్మ అనే ముసలావిడ ఊరంతా భిక్షాటన చేస్తూ జీవించేది. అలా ఒకరోజు ఆ ముసలావిడకి ఒక చెత్తకుండి దగ్గర ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ కనిపిస్తాడు. అది చూసిన శంకరమ్మ ఆ పిల్లవాణ్ణి ఎత్తుకొని
అయ్యో, ఎవరో ఈ పిల్లవాణ్ణి ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారేంటి? వీణ్ణేమో వదిలి వెళ్ళాలంటే నాకు మనసు రావడం లేదు. పోనీ తీసుకెళ్లి పోషించుకుందామంటే నేను బ్రతకడమే కష్టంగా ఉంది. మళ్ళీ వీణ్ణెలా సాకాలి?
అని బాధపడుతూ ఆ అబ్బాయి కోసం ఎవరైనా రాకపోరా అని కొంత సమయం అక్కడే వేచి ఉంటుంది. ఎంత చూసినా ఎవరూ రాకపోవడంతో ఆ అబ్బాయిని అక్కడే వదిలి వెళ్లే మనసు రాక అక్కడ్నుంచి ఆ అబ్బాయిని తీసుకుని తానుంటున్న పూరి గుడిసెలోకి తీసుకెళ్లి పెంచుకుంటుంది. తన నివాసానికి చేరుకున్న ఆ శంకరమ్మ ఆ పిల్లాణ్ణి చూసుకుంటూ ఇలా అనుకుంటుంది.
చూడురా అబ్బాయి, నిన్ను నాలా కాకుండా చాలా చక్కగా పెంచి నిన్ను బడికి పంపి మంచి గొప్పవాణ్ణి చేస్తాను. కానీ నిన్ను బడికి పంపాలంటే చాలా డబ్బులు కావాలి కదా, ఏం చేయాలి?
అని ఆలోచిస్తూ ఉండగా శంకరమ్మకి చాలా మంచి ఉపాయం తడుతుంది. ఇన్ని రోజులు కూడబెట్టిన కొంత డబ్బుంది కదా, దాంతో చిన్న దోసల బండి పెట్టి వీణ్ణి బడికి పంపిస్తాను అని అనుకుని ఒక ఊర్లో ఒక చెట్టు దగ్గర ఒక దోస బండి పెడుతుంది. చిన్నగా మొదలుపెట్టిన ఆ వ్యాపారం చాలా అభివృద్ధవుతుంది. ఆ ఊర్లో అందరూ శంకరమ్మ బండి దగ్గరే దోసలు తింటూ ఉండేవారు. అలా వచ్చిన ఆ డబ్బుతో ఆ పిల్లవాడిని మంచి బడిలో చేర్పించి అతన్ని పెద్దవాణ్ణి చేస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ పిల్లవాడు కాస్త పెరిగి పెద్దవాడయ్యి మంచి ఉద్యోగం సంపాదించుకుంటాడు. అలా ఉద్యోగం వచ్చిన ఆ అబ్బాయి శంకరమ్మతో ఇలా అంటాడు
అవ్వా, నాకు ఉద్యోగం వచ్చింది. ఇక నుండి మనకి ఏ కష్టాలూ ఉండవు. చిన్నప్పటినుండి చాలా కష్టపడి నన్ను ఇంతటివాడిని చేశావ్. నీకు నేను ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను.
చూడయ్యా గణేషు, నాకంటూ నా అనేవాళ్ళు ఎవ్వరూ లేనప్పుడు నువ్వు దొరికావు. నీ వల్ల నా జీవితమే మారిపోయింది. నువ్వు లేకుంటే అలానే రోడ్ల మీద తిరుక్కుంటూ ఉండేదాన్ని. నీకు ఎలాగో కొలువొచ్చింది. ఆ పెళ్ళేదో చేసుకుంటే నేనింకా సంతోషపడతాను. తొందరగా పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కనిస్తే వాళ్లతో ఆడుకుంటూ నా శేష జీవితం గడిపేస్తాను.
అని నవ్వుకుంటూ అంటుంది.
తప్పకుండా అవ్వా, నీ ఆనందానికి మించినది నేను ఏదీ కాదనలేను.
అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న శంకరమ్మ ఇక తన పెళ్లి పనుల్లో పడుతుంది. ఆ ఊర్లో ఉన్న పెళ్ళిళ్ల పేరయ్యని పిలిచి ఇలా అంటుంది.
చూడయ్యా పంతులు, మా వాడికి మంచి అమ్మాయిని చూడు. గుణంలోనూ అందంలోనూ ఏమాత్రం తగ్గకూడదు.
చూడమ్మా శంకరమ్మా, మీవాడికి ఈడుజోడు అయ్యే ఒక మంచి సంబంధం నా దగ్గరుంది. పక్క ఊరిలో సర్కారు కొలువు చేసే రాఘవయ్య అనే అతడి కూతురు లక్ష్మి అనే ఆ ఇంటి ఒక్కగానొక్క ఆడపిల్ల. మీరు సరే అంటే ఆ సంబంధం మీకు ఖాయం చేసేస్తాను.
మీరు మంచి సంబంధం అని అంటున్నారుగా, సరే కానివ్వండి.
సరే అమ్మా, అమ్మాయి వాళ్ళకి చెప్పి మీకు కబురు పంపిస్తాను.
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత అమ్మాయి ఇంటి నుండి పిలుపొస్తుంది. అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడటంతో వెంటనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కొత్తగా కాపురానికి వచ్చిన లక్ష్మికి ఆ శంకరమ్మ గతంలో తానొక బిచ్చగత్తె అని తెలిసినప్పటినుంచి తనతో ఉండడానికి, తనకి సేవలు చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుండేది. అది రాను రాను ద్వేషంగా మారింది. ప్రతి విషయంలోనూ శంకరమ్మను ఏదో ఒక సాకు పెట్టుకుని గణేష్ లేనప్పుడు తిడుతూ ఉండేది. లక్ష్మి ఎన్ని మాటలన్నా శంకరమ్మ మాత్రం ఏం పట్టించుకునేది కాదు. ఎక్కడ తన వల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవలు మొదలై వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వస్తాయేమో అనుకొని తనలోని బాధని ఎవరికీ చెప్పేది కాదు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఇలా లక్ష్మి శంకరమ్మని ఎంత తిట్టినా తాను ఇంట్లో నుండి వెళ్ళదని తెలుసుకున్న లక్ష్మి ఇక తన భర్త గణేష్తోనే వాదనకి దిగుతుంది. ఏమండి, మీతో కొంచెం మాట్లాడాలి అని కోపంగా అంటుంది.
ఏంటి లక్ష్మీ, ఏమైంది అంత కోపంగా ఉన్నావు? చెప్పు, ఏం మాట్లాడాలో.
చూడండి, నేను ప్రతి అడ్డమైన వాళ్ళకి సేవలు చేస్తూ ఉండలేను. మళ్ళీ అందులోనూ ఒక బిచ్చగత్తెని ఇంట్లో చూస్తూ ఉండలేను. తననింట్లో నుండి పంపించేయండి. అది విన్న గణేష్ కోపంతో అని సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు.
ఏం మాట్లాడుతున్నావు లక్ష్మీ? నీకేమైనా పిచ్చిగాని పట్టిందా ఏంటి? తనకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. అవ్వగాని నన్ను పెంచి పోషించకపోతే ఈ రోజున నేను రోడ్డుమీద అనాథలాగా మిగిలేవాణ్ణి. అయినా ఒకప్పుడు మాట అది. ఇప్పుడు తాను గౌరవంగా హోటల్ నడుపుకుంటూ నన్ను ఇంతటివాణ్ణి చేసింది. ఎప్పుడివో పాత విషయాలు అన్నీ తెచ్చి ఇప్పుడు ఎందుకు ఇబ్బంది పడడం? ఇప్పుడు అంతా బానే ఉందిగా అని సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు.
అవన్నీ నాకు తెలీదు. ఈ ఇంట్లో ఉంటే ఆ ముసల్దైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి. ఏదో ఒకటి చెప్పండి.
చూడు లక్ష్మీ, మనం కోపంలో తీసుకునే నిర్ణయాలు మనం జీవితాలనే చిన్నాభిన్నం చేస్తాయి. ఎవ్వర్నీ వదిలి నీతో కలిసి సంతోషంగా బ్రతకలేను. నీకు అవ్వతో కలిసి ఉండటం ఇష్టంలేదు అని అనుకుంటే నువ్వు ఈ క్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు.
అది విన్న లక్ష్మి కోపంతో అక్కడ్నుంచి బయలుదేరి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. పుట్టింటికి చేరుకున్న తన కూతుర్ని చూసిన తండ్రి ఆశ్చర్యపోతాడు.
ఏంటమ్మా ఇలా వచ్చావు చెప్పా పెట్టకుండా? అల్లుడు ఎక్కడమ్మా?
లక్ష్మి జరిగిందంతా చెప్పి, నాకన్నా ఆయనకి ఆ ముసలి బిచ్చగత్తే ఎక్కువట. ఇక ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేక వచ్చేశాను. దానికతను ఒక్క క్షణం ఆలోచించి ఇలా అంటాడు.
చాలా మంచి పని చేశావమ్మా. నీ విలువ తెలుసుకుని అతడే తిరిగి వస్తాడు.
అది విన్న లక్ష్మి చాలా సంతోషిస్తుంది. సరే నాన్న అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. కొంత సమయానికి తన అన్న శేఖర్ అక్కడికి వస్తాడు. విషయమంతా తెలుసుకున్న శేఖర్ తనని ఏమనకుండా కోపంతో అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం నుండి తన తండ్రి ఇంట్లో కనిపించడు. అది గమనించిన లక్ష్మి తన అమ్మని వెళ్ళి అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మగారు బోరున ఏడుస్తూ, నిన్న సాయంత్రమే మీ నాన్నగారు లంచం తీసుకుంటూ పట్టుపడుతూ దొరికిపోయి ఉన్న ఉద్యోగాన్ని పోగొట్టుకున్నారు. నీకది తెలిస్తే ఎక్కడ తన పరువు పోతుందో అని ఆలోచించి ఏం చెప్పకుండా ఊరుకున్నాం. అది విన్న లక్ష్మి అలాగే ఆశ్చర్యపోతూ ఉండిపోతుంది. ఒక్కసారిగా తేరుకొని, సరే అమ్మా, ముందుగా నాన్నెక్కడున్నారో వెతుకుదాం అని బయలుదేరతారు. వాళ్ళు ఊరంతా వెతికి ఊరి చివర్న ఒక చెట్టు దగ్గరున్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్తారు. ఏంటి నాన్న ఇలా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు, పదా ముందు ఇంటికి వెళ్దాం
ఇంటికి వచ్చినా నా ముఖం ఎవరికీ చూపించలేను. ఈ వయసులో ఉద్యోగం పోగొట్టుకుని నా జీవితం ఎలా గడపాలి?
అని ఏడుస్తాడు. ఏంటి నాన్న అలా అంటావు, నీ ఉద్యోగం పోతే ఏంటి, అన్నయ్య ఉద్యోగముందిగా, కొడుగ్గా నిన్ను పోషించే బాధ్యత అన్నయ్యకు లేదా? అదంతా వింటున్న వాళ్ళ అన్నయ్య శేఖర్ ఇలా అంటాడు.
నా బాధ్యత గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు ఇది చెప్పు, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నా నాన్న లంచం తీసుకోవడం నీకు అసహ్యం అనిపించటం లేదా?
నిజంగా నాన్న మీద నాకు ఎలాంటి కోపం లేదన్నయ్యా.
లంచం తీసుకోవడం లాంటి అతి నీచమైన పని చేసిన నాన్నంటే నీకు అసహ్యం కలగడం లేదు కాని అంగవైకల్యం వలనో మరో దారిలేక బిచ్చగత్తెగా మారిన శంకరమ్మ అంటే నీకు అసహ్యం. ఎటువంటి నేరం చేసినవాడైనా తండ్రి గనక పోషించాల్సిన బాధ్యత నాకుంది అని అంటున్నావు కదా?
హా, మరి లేదా
అలాంటి బాధ్యత నాకున్నప్పుడు తన కడుపున పుట్టకున్నా అతని కోసం ఎన్నో కష్టాలు పడి తనని అంతటి వాణ్ణి చేసిన శంకరమ్మని తన ముసలితనంలో ఆమెని పోషించాల్సిన బాధ్యత గణేష్కి లేదా? ఆ ఇంటి కోడలుగా ఆమెని గౌరవిస్తూ ఆమెకు సేవలు చేయాల్సిన బాధ్యత నీకు లేదా?
అని లక్ష్మిని నిలదీస్తాడు. ఆ మాటల్కి లక్ష్మి కంటతడి పెట్టుకుని, నన్ను క్షమించన్నయ్యా, నా కళ్ళు తెరిపించావు. నేను రేపు ఉదయాన్నే మా అత్తగారింటికి వెళ్ళి బుద్ధిగా కాపురం చేసుకుంటాను. కాని నువ్వు మాత్రం నాన్నకి ఎలాంటి శిక్ష పడకుండా చూడన్నయ్యా, నాకెందుకో భయంగా ఉంది. ఆ మాటలకి తన తండ్రి చిన్నగా నవ్వుతూ,
నేను ఏం లంచం తీసుకోలేదు. నా ఉద్యోగం పోలేదు. నేను నీ కాపురం చక్కదిద్దడానికి అన్నయ్య నేను కలిసి నాటకం ఆడాం. అన్నయ్య నేను కలిసి చేసిన నాటకం ఇదంతా.
మీరు ఆడిన నాటకం వల్ల నాకీ జన్మకు సరిపడే బుద్ధొచ్చింది నాన్న అంటూ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం లక్ష్మి తన అత్తగారింటికి చేరుకొని జరిగిన దానికి తనని క్షమించమని శంకరమ్మని గణేష్ని ప్రాధేయపడుతుంది. తప్పు తెలుసుకున్న లక్ష్మిని గణేష్ క్షమించి లక్ష్మిని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక అప్పటి నుండి లక్ష్మి శంకరమ్మతో కలిసిపోయి ఆనందంగా జీవిస్తుంది.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.